నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని లచ్చంపల్లి రోడ్డులో ఉన్న సిపిఐ కాలనీ. వర్షం వస్తే మా గతి ఇంతేనా? మరి మా కాలనీలో సీసీ రోడ్లు వేయండి, మరి మురికి కాలువలు కూడా లేకపోతే ఎలా? వర్షం నీరు స్తంభించిపోతుంది, నీటిలోనే జీవితాలు గడపాలంటే ఎలా సాధ్యమవుతుందని మరి ఆ కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు వర్షపు నీరు మరి వీధుల్లోనే స్తంభించిపోయిందని, ఇబ్బందులకరంగా మారుతోందని ఈ విషయంలో మున్సిపాలిటీ అధికారులకు తాము విన్నవించిన అధికారులు కనీసం ఈ వైపైనా చూడడం లేదని, మరి ఈ విషయ సంబంధిత అధికారులు వెంటనే పరిశీలించి మురికి కాలువలను ఏర్పాటు చేయాలని, సీసీ రోడ్లు నిర్మించాలని చెప్పి స్థానివాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో త్వరితగతిన చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో మరి కొన్ని సందర్భాల్లో పునాదులకు నీరు చేరి గృహాలు కూడా కూలిపోయే అవకాశాలు ఉన్నాయని మరి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా మరి ఓ వ్యక్తి తన యొక్క బాధను ఇలా వ్యక్తం చేస్తున్నాడు.
రాత్రి 2 గంటల పడుతుంది చాలు. అయ్యా, 15 సంవత్సరాల నుండి తెలుగుదేశం వచ్చా, కాంగ్రెస్ వచ్చా, మళ్ళీ తెలుగుదేశం వచ్చా, మా నీళ్లు మా కుంటలు ఇట్లే ఉన్నాయ్యా. మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదయ్యా.